ఓం శాంతి. ఈరోజు మురళి 4/2/2025. మధురమైన పిల్లలారా, బాబా మీకు అవినాశి జ్ఞానరత్నాలను దానం చేస్తున్నారు. మీరు మళ్ళీ ఇతరులకు దానం చేస్తారు. ఈ దానం ద్వారా సద్గతిని పొందుతారు. అవినాశి జ్ఞానరత్నాల దానం ద్వారా సద్గతిని పొందుతారు. బాబా మనకి అవినాశి జ్ఞానరత్నాలను దానం చేస్తున్నారు రోజు. మనము వాటిని విని మనం ఇతరులకు దానం చేస్తే సద్గతి లభిస్తుంది. ప్రశ్న: పిల్లలైన మీకు తప్ప ఇంకెవరికీ తెలియని కొత్త మార్గమేమి? పరంధామం మార్గం బాబా అంటున్నారు. జవాబు: ఇంటికెళ్ళే మార్గం. ఎవరు కానీ ఈ ప్రపంచంలో దేహదారులు, సాధు సన్యాసులు, ఋషులు, మునులు ఎవ్వరూ చెప్పలేరు ఈ మాట. మేము మిమ్మల్ని మా జతలో ఇంటికి తీసుకెళ్తాం పవిత్రంగా చేసి అని. ఎందుకంటే వాళ్ళే వెళ్ళలేరు, మనల్ని ఎలా తీసుకెళ్తారు? అందుకై బాబా అంటున్నారు ఎవ్వరూ చెప్పలేరు. ఇంటికి వెళ్ళే మార్గం మరియు స్వర్గానికి వెళ్ళే మార్గం ఇప్పుడు మీకు బాబా ద్వారా లభించింది. స్వర్గం వేరు, శాంతిధామం వేరు. ఆత్మలైన మన ఇల్లు శాంతిధామం. ఈ కొత్త మార్గం మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. ఇక కుంభకర్ణుని నిద్రని వదలండి, కళ్ళు తెరిచి పావనంగా అవ్వండి అని మీరు చెప్తారు. పావనంగా అయితేనే పావనమైన ఇంటికి వెళ్ళగలరు, అంతే కదా. జైసా దేశ్ వైసా వేష్. ఎలాంటి దేశానికి వెళ్తామో అలాంటి వేషాన్ని వేసుకోవాలి. తో మనం పవిత్రమైన ప్రపంచానికి వెళ్ళాలంటే తప్పక పవిత్రంగా కావాల్సిందే. ఏ రూపంలో ఉన్న నయానో భయానో సామధాన భేద దండోపాయాలు ఏదో ఒక మార్గంలో మనము పవిత్రంగా కావాలి, ఇంటికి వెళ్ళాలి, తర్వాత స్వర్గంలో రాజ్యం చేసేందుకు వస్తాం. పవిత్రంగా అయితేనే పవిత్ర ప్రపంచాలలోకి వెళ్ళగలుగుతాం. పాట: ప్రియసుల్లారా మేల్కోండి, ప్రియతమ్ ఆనుమిలో. ఓం శాంతి. జాగ్ సజనియా జాగ్, నవయుగ ఆ రహా హై. భగవాన్ వాచ. మనుష్యులను కానీ దేవతలను కానీ భగవంతుడని అన్నారు. మనుష్యులు జనన మరణ చక్రాల్లో వస్తారు, దేవతలు వస్తారు. జనన మరణ చక్రాతీతులే భగవంతుడు. ఎందుకంటే వారికి సాకార రూపం ఉంది. పరంపిత పరమాత్మకు ఆకార రూపము లేదు, సాకార రూపము లేదు. అందుకనే వారిని శివపరమాత్మాయ నమః అని అంటారు. శివుడొక్కడే జ్ఞానసాగరుడు, రచయిత. రచయిత మరియు రచనల యొక్క ఆది మధ్యాంత జ్ఞానం కానీ ఆత్మ పరమాత్మల జ్ఞానం కానీ మనుషులు ఎవ్వరిలో లేదు.
ఈ సృష్టి ఆది మధ్యాంత జ్ఞానం కానీ ఆత్మ పరమాత్మల జ్ఞానం కానీ ఈ సృష్టిలో ఎవ్వరికీ లేదు. ఎవరి దగ్గరన్నా ఉంటే మా బాబా వచ్చి ఇవ్వాల్సిన అవసరం ఉంటాం లేదు. కావున బాబా వచ్చి తన ప్రేయసీలను భక్తులను మేల్కొల్పుతున్నారు. అదే పాటలో ఉంది, జాగ్ సజనియా జాగ్. మేల్కొలుపుతున్నారు. స్త్రీలైనా పురుషులైనా అందరూ భక్తులే. భగవంతుణ్ణి స్మృతి చేస్తారు. అందరూ ఒకే వరుణ్ణి స్మృతి చేస్తారు. ప్రేయశీలైన ఆత్మలందరూ తన ప్రియుడైన పరంపిత పరమాత్మను స్మృతి చేస్తారు. పరంపిత పరమాత్మ శివుడొక్కరే, రాముడు. మిగిలిన వాళ్ళందరూ సీతలు. బాబా రామ రామ అనే పదాన్ని ఎందుకు వాడతారంటే ఇది రావణ రాజ్యం కదా, దీనిని పోలుస్తూ రామరాజ్యం అంటారు. బాబాయే రాముడు, వారినే ఈశ్వరుడు భగవంతుడు అని కూడా అంటారు. వారి వాస్తవిక పేరు లేదా నామం శివ. శివ అంటే కళ్యాణకారి, మంగళకారి, శుభకారి. సర్వాత్మల కళ్యాణం చేసేవాళ్ళనే శివ అంటారు. కావున ఇక మేల్కోండి, ఇప్పుడు కొత్త ప్రపంచం వస్తుంది, పాత ప్రపంచం అంతం కానున్నది. ఈ మహాభారత యుద్ధం తర్వాత సత్యుగ స్థాపన జరుగుతుంది. ఇందులో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉంటుంది. పాత కలియుగం వినాశం అవుతుంది. కావున పిల్లలు ఇక కుంభకర్ణు నిద్రను వదలండి అని బాబా అంటున్నారు. కళ్ళు తెరవండి, కొత్త ప్రపంచం వస్తోంది. దాన్నే స్వర్గం అంటారు, సత్యుగం అంటారు. ఇది కొత్త మార్గం. ఇంటికి మరియు స్వర్గానికి వెళ్ళే ఈ మార్గం ఎవ్వరికీ తెలియదు. స్వర్గం వేరు, ఆత్మలు నివసించే శాంతిధామం వేరు. మీరు రావణ రాజ్యంలో పతితులుగా అయిపోయారు. ఇక మేల్కోండి అని బాబా అంటున్నారు. ఈ సమయంలో ఒక్క పవిత్ర ఆత్మ కూడా లేరు. వీరిని పుణ్యాత్ములు అనడానికి వీల్లేదు. మనుషులు దాన పుణ్యాలు చేస్తారు భగవంతుని పొందాలని, అయినా వారిలో ఒక్క పవిత్ర ఆత్మ కూడా లేరు. పవిత్ర జన్మ లభించనే లభించదు కదా కలియుగంలో. పవిత్రాత్మలు ఎక్కడి నుంచి వస్తారు? ఈ కలియుగంలో పతితాత్మలుగా ఉన్నారు, సత్యుగంలో పావనాత్మలుగా ఉంటారు. అందుకనే శివబాబా మీరొచ్చి మమ్మల్ని పావనాత్మలుగా తయారు చేయండి అంటారు. ఇది పవిత్రత విషయం. ఈ బాబా వచ్చి ఈ సమయంలో మీకు అవినాశి జ్ఞానరత్నాలను దానం చేస్తున్నారు. మీరు కూడా ఇతరులకు దానం చేస్తే పంచవికారాలు అనే గ్రహణం తొలగిపోతుంది. పంచవికారాలను దానం చేస్తే దుఃఖం అనే గ్రహణం తొలగిపోతుంది. అప్పుడు పవిత్రంగా అయ్యి సుఖధామంలోకి వెళ్ళిపోతారు.
పంచవికారాలలో మొట్టమొదటిది కామం. దాన్ని వదిలి పవిత్రంగా అవ్వండి. ఓ పతిత పావన, వచ్చి మమ్మల్ని పావనంగా చెయ్యండి అంటారు. వికారాలు కలవారిని పతితులని అంటారు. ఈ సుఖదుఖాల ఆట భారతదేశంలోనే ఉంటుంది. బాబా భారతదేశంలోనే వస్తారు. వచ్చి ఈ సాధారణ తనువులో ప్రవేశించి ఇతడి గత జన్మల చరిత్రను కూడా తెలియచేస్తారు. వీరందరూ బ్రాహ్మణులు, బ్రాహ్మణీలు, ప్రజాపిత బ్రహ్మ సంతానం. పవిత్రంగా తయారయ్యేందుకు మీరందరికీ యుక్తిని తెలియచేస్తారు. బ్రహ్మకుమారి కుమారులైన మీరు వికారాల్లోకి వెళ్ళకూడదు. బ్రాహ్మణులైన మీకు ఒకే జన్మ ఉంటుంది. ఈ సంగమ యుగంలో ఒక్క జన్మనే. దేవతావర్ణంలో మీరు 20 జన్మలు తీసుకుంటారు. మళ్ళీ వైశ్యవర్ణం, శూద్రవర్ణాల్లో 63 జన్మలు తీసుకుంటారు ద్వాపర కలియుగాల్లో. అంతిమంలో ఈ ఒక్క బ్రాహ్మణ వర్ణంలో ఈ బ్రాహ్మణ వర్ణంలో జన్మ తీసుకుంటారు. ఈ జన్మలోనే మీరు పవిత్రంగా తయారు కావాలి. పవిత్రంగా కాండి అని బాబా చెప్తున్నారు. పవిత్రంగా అయితేనే పవిత్ర ప్రపంచానికి మాలికగా కాగలుగుతాం. బాబా స్మృతి లేదా యోగ బలము ద్వారా మీ వికర్మలు వినాశం అవుతాయి. ఈ ఒక్క జన్మ పవిత్రంగా ఉండాలి. సత్యుగంలో పతితులు ఎవ్వరూ ఉండరు. ఈ అంతిమ జన్మలో పావనంగా తయారైతే 21 జన్మలు పావనంగా ఉంటారు. ఒకప్పుడు పావనంగా ఉండేవారు, ఇప్పుడు పతితులుగా అయ్యారు. పతితులుగా అయ్యారు కాబట్టే బాబాను పిలుస్తున్నారు. ఓ పతిత పావన రాండి అని బాబాని పిలుస్తున్నారు. మిమ్మల్ని పతితులుగా ఎవరు చేశారు? రావణుడి అసురీ మతమే మిమ్మల్ని పతితులుగా చేసింది. నేను తప్ప ఇంకెవ్వరూ మీకు రావణ రాజ్యం నుండి, దుఃఖము నుండి విముక్తి ఇవ్వలేరు. అందరూ కామాగ్ని పైన కూర్చొని భస్మమైపోయినారు. తమోప్రధానమైపోయినారనేకే బాబా భస్మమైపోయినారంటున్నారు. కావున నేనొచ్చి జ్ఞానచితి పైన కూర్చోబెడతాను, జ్ఞాన జలాన్ని పోస్తాను, జ్ఞాన నీళ్లు, అమృతం. అందరి సద్గతి చేయాల్సి వస్తుంది. ఎవరైతే ఈ చదువుని బాగా చదువుకుంటారో వారికే సద్గతి లభిస్తుంది. మిగిలిన వాళ్ళందరూ శాంతిధామానికి వెళ్ళిపోతారు. సత్యుగంలో కేవలం దేవీ దేవతలు మాత్రమే ఉంటారు. వారికే సద్గతి లభించింది. మిగిలిన వాళ్ళందరికీ గతి అనగా ముక్తి లభిస్తుంది. 5000 సంవత్సరాల క్రితం దేవీ దేవతల రాజ్యం ఉండేది. ఇది లక్షల సంవత్సరాల విషయం ఏమీ కాదు. మధురాతి మధురమైన పిల్లలు, తండ్రి అయిన నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు.
మన్మనాభవ అన్న మంత్రం చాలా ప్రసిద్ధమైనది. భగవాన్ వాచ ఏ దేహదారిని భగవంతుడు అనడానికి వీల్లేదు. ఆత్మలు ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని ధరిస్తాయి. ఒకసారి పురుషునిగా, ఒకసారి స్త్రీగా జన్మ తీసుకుంటాయి. వారి వారి లెక్కాచారము, వారి వారి సంస్కారాలను బట్టి. భగవంతుడు ఎప్పుడూ జనన మరణాల ఆటలేకే రారు. ఆయన కూడా వస్తే మనల్ని దూరం చేసే వాళ్ళు ఎవరు? ఇది డ్రామానుసారంగా రచింపబడి ఉంది. ఒక్క జన్మ ఇంకొక జన్మతో కలవదు. ఒక సెకండ్ మరొక సెకండ్తో కలవదు. ఒక జన్మ మరొక జన్మతో కలవదు. మళ్ళీ ఈ జన్మ తిరిగి వచ్చేటప్పుడు ఇదే పాత్రని ఇదే రూపంలో మళ్ళీ తీసుకుంటారు 5000 సంవత్సరాల తర్వాత. ఈ డ్రామా అనాదిగా తయారై ఉంది. ఇది ఎప్పటికీ మారదు. శ్రీకృష్ణుడికి సత్యుగంలో ఏ శరీరం అయితే ఉండేదో అక్కడ మళ్ళీ అదే శరీరం దొరుకుతుంది. ఆ ఆత్మ ఇప్పుడు ఇక్కడే ఉంది. బ్రహ్మ శరీరం బ్రహ్మనే కదా. మళ్ళీ మనమే తిరిగి అలా తయారవుతామని మీకు తెలుసు. ఈ లక్ష్మీనారాయణల చిత్రంలో పోలికలు ఖచ్చితంగా లేవు. లక్ష్మీనారాయణలు సత్యుగంలో ఉండే లక్ష్మీనారాయణలలాగా పోలికలు లేవు అంటున్నారు బాబా. ఉండవు కదా. అక్కడ లక్ష్మీనారాయణలు ఎక్కడ, ఇక్కడ ఆర్టిస్టులు కానీ సందేశీలు కానీ వినేది చూసేది ఎట్లా ఉంటుంది? ఆర్టిస్టులు సరిగ్గా వేయలేరు కదా. మళ్ళీ వీరే అలా అవుతారు. ఈ విషయాలను కొత్త వాళ్ళు ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఎప్పుడైతే మీరు బాగా అర్థం చేయిస్తారో అప్పుడు వారు 84 జన్మల చక్రాన్ని తెలుసుకోగలుగుతారు. అలాగే ప్రతి జన్మలో నామం, రూపం, పోలికలు మొదలైన వేర్వేరుగా ఉంటాయి. ఇప్పుడు ఇతడి అంతిమ జన్మలో 84వ జన్మ రూపం ఇది, బ్రహ్మరూపం. అందుకనే నారాయణుని రూపాన్ని ఇతడి పోలికతో కలిసేలాగా చూపించారు. లేకపోతే ఇతడే నారాయణుడు అవుతారని మనుషులు అర్థం చేసుకోలేరు. ఈ మమ్మా బాబాలే మళ్ళీ లక్ష్మీనారాయణులుగా అవుతారని మీకు తెలుసు, మనకు తెలుసు. కాబట్టి మనం ఇతరులకు చెప్పాలి. ఇక్కడ పంచతత్వాలు పవిత్రమైనవి లేవు. ఈ శరీరాలన్నీ పతితమైనవి. సత్యుగంలో శరీరాలు కూడా పవిత్రంగా ఉంటాయి. కృష్ణుడు అతి సుందరమైన వారు. అక్కడ ప్రకృతి సిద్ధమైన సౌందర్యం ఉంటుంది. విదేశాల్లో మనుషులు తెల్లగా ఉన్నా వారిని దేవతలని అన్నారు కదా. పవిత్రతా శక్తి ఎక్కడుంటుంది? తర్వాత వాళ్ళు దేవతలని ఎవరినంటారు?
ఎవరైతే దివ్య గుణాలను కలిగి ఉంటారో, అందరికీ దాత దానం చేస్తారో వాళ్ళని దేవతలు అంటారు. దేవుడు లాంటి వాడప్ప అంటారు. వారిలో దైవీ గుణాలైతే లేవు. భలే తెల్లగా ఉండొచ్చు కానీ, సుందరంగా ఉండొచ్చు కానీ దైవీ గుణాలు ఎక్కడి నుంచి వస్తాయి? బాబా ఎంత చక్కగా అర్థం చేయిస్తున్నారు. ఇది ఎంత ఉన్నతోన్నతమైన చదువు. దీని ద్వారా మీరు ఎంతో ఉన్నతమైన సంపాదనను పొందుతారు. లెక్కలేనన్ని వజ్ర వైడూర్యాలు, ధనము అక్కడ ఉంటాయి. అక్కడ వజ్రాలతో రత్నాలతో పొదగబడిన భవనాలు ఉంటాయి. ఇప్పుడు అవన్నీ మాయమైపోయినాయి. మీరెంత ధనవంతులుగా అవుతారు. ఇది 21 జన్మల కోసం చేసుకునే అపారమైన సంపాదన. ఇందులో చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఆత్మాభిమానులుగా అవ్వాలి. ఆత్మలైన మనం ఈ పాత శరీరాన్ని వదిలి ఇప్పుడు తిరిగి వాపస్ ఇంటికి వెళ్ళాలి. బాబా మనల్ని తీసుకెళ్లేందుకు వచ్చారు. ఆత్మలైన మనము మన 84 జన్మలను పూర్తి చేశాం. ఇప్పుడు ఇక పావనంగా తయారవ్వాలి. బాబాను స్మృతి చెయ్యాలి. లేకపోతే వినాశ సమయంలో శిక్షలు అనుభవించి వాపస్ ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. లెక్కాచారాలను అందరూ తీర్చుకోవాల్సిందే. భక్తి మార్గంలో కాశీలోని కత్తుల బావిలేకి దూకి స్వయాన్ని బలి చేసుకున్నా ఎవరూ ముక్తిని పొందరు. ఆత్మ ఎట్లా బలి అవుతుంది? శరీరాలు బలి అవుతాయి. శరీరానికి ముక్తి లభించదు కదా, ఆత్మకు ముక్తి లభించేది. అది భక్తి మార్గం, ఇది జ్ఞాన మార్గం. ఇందులో జీవహత్య చేసుకునే అవసరమే లేదు. అది జీవహత్య అయినా ముక్తిని పొందాలనే భావన ఉంటుంది కాబట్టి పాపాల ఖాతాలు తీరిపోయి మళ్ళీ కొత్త ఖాతాలు ప్రారంభమవుతాయి. అంతేకాని ముక్తి, జీవన్ముక్తి మాత్రం ఎవ్వరికీ లభించదు. బాబా తప్ప ఇంకెవ్వరూ జీవన్ముక్తిని ఇవ్వలేరు. ఆత్మలు కిందికి వస్తూ ఉంటాయి, మళ్ళీ తిరిగి ఎలా వెళ్తాయి? బాబాయే వచ్చి అందరికీ సద్గతినిచ్చి తిరిగి ఇంటికి తీసుకెళ్తారు. సత్యుగంలో మనుషులు చాలా తక్కువగా ఉంటారు. ఆత్మ ఎప్పుడూ వినాశం కాదు, శరీరం వినాశం అవుతుంది. ఆత్మకు నాశనం లేదు. సత్యుగంలో ఆయుష్ ఎక్కువగా ఉంటుంది. 150 సంవత్సరాల వరకు అందరూ జీవించి ఉంటారు. శరీరం వదులుతారు, అకస్మాత్తు మృత్యు వస్తుంది అనేటువంటి మృత్యువు యొక్క భయం కూడా లేదు. అక్కడ దుఃఖమే లేదు, అక్కడ శరీర భ్రాంతే లేదు, అపవిత్రతే లేదు. సో దుఃఖమే లేదు. సర్పం తన కుబుసాన్ని వదిలినట్లుగా అక్కడ ఆత్మ శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని ధరిస్తుంది. దాన్ని మరణం అని అనరు. ఇక్కడ మరణం అంటారు, అక్కడ అనరు. అక్కడ దుఃఖము మాటే లేదు. ఇప్పుడు సమయం అయిపోయింది, ఈ శరీరాన్ని వదిలి వేరొక శరీరాన్ని తీసుకోవాలి అని వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఎక్కడ పోయి ఎవరింట్లో పోయి జన్మ తీసుకుంటారు అనేది కూడా అర్థమవుతుంది.
పిల్లలైన మీరు ఈ శరీరం నుండి అతీతంగా ఈ అభ్యాసం ఇక్కడే చేయాలి. నేను ఆత్మను, ఇప్పుడు నేను ఇంటికెళ్ళి మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వస్తాను, కొత్త శరీరాన్ని ధరిస్తాను. ఇలా అభ్యాసం చేయాలి. ఆత్మ 84 శరీరాలు ధరిస్తుందని మీకు తెలుసు. దీన్నే మనుషులు 84 లక్షలు అనేస్తున్నారు. 84 జన్మలని 84 లక్షలు అనేస్తున్నారు. 84 లక్షల్ని ఎట్లా చెప్పేకైతుంది, ఎట్లా వినేకైతుంది, ఎన్ని సంవత్సరాలు కావాల్సి పడుతుంది? అందుకే బాబా అంటున్నారు 84 జన్మలే కానీ 84 లక్షల జన్మలు కాదు. బాబానైతే మనకన్నా 84 లక్షలు వేస్తున్నారు. బాబాకైతే లెక్కలేనన్ని రాళ్ల రప్పల్లో ఉన్నారని చెప్పేస్తున్నారు. దీన్నే ధర్మగ్లాని అంటారు. స్వచ్ఛబుద్ధి కలిగిన మనుష్యులు పూర్తిగా తుచ్చబుద్ధి కలవారిగా అయ్యారు. ఇప్పుడు బాబా మళ్ళీ మిమ్మల్ని స్వచ్ఛబుద్ధి కలవారిగా తయారు చేస్తున్నారు. స్మృతి ద్వారానే స్వచ్ఛంగా తయారవుతారు. ఇప్పుడు కొత్త యుగం వస్తుంది. దానికి గుర్తు ఈ మహాభారత యుద్ధం. మిజైల్స్ ముసలకాల ద్వారా మహాభారత యుద్ధం జరిగింది అంటారు. అది తప్పు. మిజైల్స్ ద్వారా యుద్ధం. దీని ద్వారా అనేక ధర్మాలు వినాశనమై సత్యధర్మ స్థాపన జరుగుతుంది. మరి ఇందులో భగవంతుడు తప్పకుండా ఉంటాడు కదా. కృష్ణుడు ఇక్కడికి ఎలా రాగలుగుతారు? జ్ఞాన సాగరుడు నిరాకారుడా లేదా శ్రీకృష్ణుడా? కృష్ణునికి జ్ఞానమే ఉండదు. సత్యుగంలో అవసరమేముంది? డాక్టర్ అయిన తర్వాత ఎంబీబీఎస్ యొక్క ఆవశ్యకత లేదు. ఈ జ్ఞానమంతా గుప్తమైనది. భక్తి మార్గంలో మీ చిత్రాలు కూడా తయారవుతాయి. పూజ్యులైన మీరే పూజారీలుగా అయిపోతారు. కళలు తగ్గిపోతాయి, భోగులుగా అయిపోతారు. కాబట్టి ఆయుష్ కూడా తగ్గిపోతుంది. అక్కడున్న వాళ్ళు యోగులు. అలాగని ఎవరి స్మృతిలోనూ యోగం చేస్తారని కాదు. అక్కడ ఎవరి స్మృతి ఉండదు, అక్కడ యోగం చేసే పని లేదు. కానీ యోగుల లక్షణాలు ఉంటాయి వాళ్లకు. అక్కడ అంతా పవిత్రులే ఉంటారు. కృష్ణుణ్ణి యోగేశ్వరుడని అంటారు. ఈ సమయంలో శ్రీకృష్ణుని ఆత్మ బాబాతో యోగం చేస్తోంది. అంతేగాని కృష్ణ ఆత్మ యోగం చేస్తోంది కానీ కృష్ణుడై జన్మ తీసుకున్న తర్వాత మళ్ళా యోగం ఉండదు. కృష్ణుని ఆత్మని ఈ సమయంలో యోగేశ్వరుడు అనొచ్చు, కానీ సత్యుగంలో అనడానికి వీల్లేదు. ఆ ఆత్మ అక్కడ రాజుగా అవుతుంది. కావున ఒక్క బాబా తప్ప ఇంకా ఏ శరీరము గుర్తుకు రానంత స్థితి మీకు అంతిమంలో ఏర్పడాలి. ఇప్పటి నుంచి చేస్తే అప్పుడు వస్తుంది. బాబా అంటున్నారు, శరీరం నుండి, పాత ప్రపంచం నుండి మమత్వం తొలగిపోవాలి, సమాప్తం కావాలి.
సన్యాసులు పాత ప్రపంచంలోనే ఉంటారు, కానీ ఇల్లు వాకిళ్ల నుండి మమత్వాన్ని సమాప్తం చేసుకుంటారు. బ్రహ్మతత్వాన్ని ఈశ్వరునిగా భావించి దానినే స్మృతి చేస్తూ ఉంటారు. స్వయాన్ని బ్రహ్మజ్ఞానులుగా, తత్వజ్ఞానులుగా భావిస్తారు. మేము బ్రహ్మలో లీనమైపోతామని భావిస్తారు. ఇవన్నీ తప్పని బాబా అంటున్నారు. నేనే సత్యాన్ని, నన్నే ట్రూత్ అని కూడా అంటారు. సత్యం అంటే అవినాశి, ఇంపెరిషబుల్. కావున స్మృతి యాత్ర చాలా పక్కాగా ఉండాలని బాబా అర్థం చేయిస్తున్నారు. నిన్నటి రోజున కూడా బాబా ఎన్ని విషయాలు చెప్పిరి. తలంపు చెయ్యండి, యోగం వేరు జ్ఞానం వేరు. యోగం అంటే తండ్రిని జ్ఞాపకం చేసుకోవడం, దాని ద్వారానే వికర్మలు వినాశమవుతాయి. జ్ఞానం అంటే ఏమి? స్మృతి ద్వారా మీరు ఔన్నత్యాన్ని పొందుతారు, లేకుంటే నష్టపోతారు. చాలామంది పిల్లలు చాలా యోగమే చెయ్యరు, కచ్చాగా ఉన్నారు యోగంలో అని నిన్న కూడా బాబా చెప్పిరి. సో బాబా ఇప్పుడు కూడా అంటున్నారు, స్మృతి యాత్ర చాలా పక్కాగా ఉండాలని బాబా అర్థం చేయిస్తారు. జ్ఞానం చాలా సహజమైనది. ఆత్మాభిమానిగా తయారవ్వడంలోనే శ్రమ ఉంది. అసలు ఎవరి దేహాన్ని గుర్తు చేసుకోకూడదు. గుర్తుకొస్తే అది భూతాలను గుర్తు చేసుకున్నట్లే, భూత పూజ అయినట్లే. నేను అశరీరిని, కావున మీరు నన్ను స్మృతి చేయాలి. ఈ కండ్ల ద్వారా చూస్తున్న బుద్ధి ద్వారా బాబానే స్మృతి చేయండి. బాబా ఆజ్ఞానుసారంగా నడుచుకుంటే ధర్మరాజ శిక్షల నుండి తప్పించుకోగలరు. పావనంగా తయారైతే శిక్షలు సమాప్తమైపోతాయి. ఇది చాలా ఉన్నతమైన లక్ష్యం. ఇది చాలా ఉన్నతమైన లక్ష్యం. ప్రజలను తయారు చేయడం అయితే చాలా సహజం. అందులోనూ ధనవంతులైన ప్రజలుగా, పేద ప్రజలుగా ఎవరెవరవుతారో కూడా బాబా చెప్తారు. అంతిమ సమయంలో మీ బుద్ధియోగం బాబా మరియు ఇంటిపైనే ఉండాలి. ఏ విధంగా నాటకంలో పాత్ర పూర్తి అవుతూనే బుద్ధియోగం తమ ఇంటి వైపుకు వెళ్ళిపోతుంది, అలాగే ఇక్కడ కూడా బుద్ధియోగం బేహద్దు ఇంటికి వెళ్ళిపోవాలని ఉండాలి. అది హద్దు డ్రామా, హద్దు సంపాదన. ఇది బేహద్దు డ్రామా, బేహద్దు సంపాదన. మంచి నటుల సంపాదన కూడా ఎక్కువగానే ఉంటుంది కదా, కోట్లుంటాయి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ బుద్ధియోగాన్ని పరంధామం వైపు సంలగ్నం చెయ్యండి. అక్కడ ఒకరికొకరు ప్రేయసీ ప్రియులుగా అవుతారు. కానీ ఇక్కడ ఒకే ప్రియునికి ఇంతమంది ప్రేయసీలు ఉన్నారు. అక్కడ వేరు వేరు ఉంటారు ఫిజికల్. అందరూ అతన్నే స్మృతి చేస్తారు. అతడు ఒక అద్భుతమైన యాత్రికుడు, బహుదూరపు బాటసారి, అద్భుతమైన యాత్రికుడు.
ముసాఫిర్ సర్వ దుఃఖాల నుండి విడిపించి సద్గతిలోకి తీసుకెళ్లేందుకు ఈ సమయంలో బాబా ఇక్కడికి వచ్చారు. అతన్నే సత్యమైన ప్రియుడు, సత్యం శివం సుందరం అంటారు. బాబా సత్యమైన ప్రియుడు కదా. ఆ ప్రేయసి ప్రియులు శరీరాల్ని ప్రేమించుకుంటారు. వారికి వికారాలపైన కాక దేహం పైన ప్రేమ ఉంటుంది. దానిని దేహాభిమానం యొక్క యోగం అంటారు. అది భూతాలను స్మృతి చేసినట్లవుతుంది. మనుషులను స్మృతి చేయడం పంచభూతాలను ప్రకృతిని స్మృతి చేయడం వంటిది. ప్రకృతిని మరచి నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. ఇది కష్టమైనది కదా. అలాగే స్మృతితో పాటు దైవీ గుణాలు కూడా కావాలి. ఎవరిపైనైనా ప్రతీకారం తీర్చుకోవడం కూడా అసురీ గుణమే కదా. సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది. అక్కడ ప్రతీకారం అనే విషయమే ఉండదు. ప్రతీకారం తీర్చుకునేది కూడా ఒక వికారమే కదా. పగ, ప్రతీకారం, కోపం యొక్క అంశవంశాలే కదా. కొంతమంది డైరెక్ట్గా చెప్తారు, మీరు మమ్మల్ని ఇట్లా చేసినారు అందుకు ఇప్పుడు మేము మీకు ఇట్లే చేస్తామని. సో ఇక్కడే తీర్చేసుకుంటే సత్యుగంలో ఉన్నత పదవి మనకే లభిస్తుంది, వాళ్ళకి లభించదు. పగ ప్రతీకార భావాలు ఉండకూడదు. సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది. అక్కడ ప్రతీకారాల విషయమే ఉండదు సత్యుగంలో. అది అద్వైత ధర్మం, అంటే ఎక్కడా అనేకత అనేదే ఉండదు. దానిని శివబాబా తప్ప ఇంకెవ్వరూ స్థాపన చేయలేరు. సూక్ష్మవతనంలో ఉన్న దేవతలను ఫరిస్తాలు అని అంటారు. ఈ సమయంలో మీరు బ్రాహ్మణులుగా ఉన్నారు. ఆ తర్వాత ఫరిస్తాలుగా అవుతారు. మళ్ళీ ఇంటికి వెళ్తారు. ఆ తర్వాత కొత్త ప్రపంచం లేకొచ్చి దైవీ గుణదారులైన మనుష్యులుగా అనగా దేవతలుగా తయారవుతారు. ఇప్పుడు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవుతారు. ప్రజాపిత బ్రహ్మ పిల్లలుగా అవ్వకపోతే మరి వారసత్వాన్ని ఎలా తీసుకుంటారు? వీరు ప్రజాపిత బ్రహ్మ మరియు మమ్మ, వీరే మళ్ళీ లక్ష్మీనారాయణులుగా తయారవుతారు. మీతో జైన ధర్మం వాళ్ళు మా జైన ధర్మమే అన్నింటికన్నా పాతది అంటారు. వాస్తవానికి ఆదిదేవుడైన బ్రహ్మనే వారు మహావీరుడు అని అంటారు. నిజానికి ఆ పేరు బ్రహ్మది, కానీ ఎవరో ఒక జైనముని రావడంతో అతడికి మహావీర్ అన్న పేరు పెట్టేశారు. ఇప్పుడు మీరందరూ మహావీరులే కదా. మీరు మాయపైన విజయాన్ని పొందుతున్నారు, వీరులుగా అవుతున్నారు. మీరే సత్యమైన మహావీరులు. మీ పేరు శివశక్తి. ఎంత గొప్ప గొప్ప టైటిల్స్ బాబా. మీ వాహనం పులి, అలాగే మహారథుల వాహనం ఏనుగు. ఇది చాలా ఉన్నతమైన గమ్యమని బాబా అంటున్నారు. ఒక్క బాబాను స్మృతి చేయడం ద్వారానే వికర్మలు వినాశమవుతాయి.
దీనికి ఇంకొక మార్గం ఏదీ లేదు. యోగా బలం ద్వారా మీరు విశ్వం పైన విజయాన్ని పొందుతారు. ఈ పాత ప్రపంచాన్ని వదిలి ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలి అని ఆత్మ అంటుంది. ఇదే అనంతమైన సన్యాసం. గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా కావాలి. చక్రాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మీరు చక్రవర్తి మహారాజా మహారాణులుగా అయిపోతారు. చక్రాన్ని అర్థం చేసుకుంటే చక్రవర్తి మహారాజా మహారాణులుగా అయిపోతారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా కావాలి. ఇదే అనంతమైన వైరాగ్యం. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: ధర్మరాజు శిక్షల నుండి తప్పించుకునేందుకు ఎవరి దేహాన్ని స్మృతి చెయ్యకూడదు. ఈ కండ్ల ద్వారా అన్నింటినీ చూస్తూ ఒక్క బాబానే స్మృతి చెయ్యాలి. అశరీరీలుగా అయ్యే అభ్యాసం చేయాలి, పావనంగా తయారు కావాలి. అశరీరిగా అయ్యే అభ్యాసం చేయాలి, పావనంగా తయారు కావాలి. బాబా స్మృతి ద్వారానే ఇవన్నీ సాధ్యం. ఒకటి, ధర్మరాజ శిక్షల నుండి దూరమవుతాము, అశరీరిగా అయ్యే అభ్యాసం చేస్తాము, పావనంగా అవుతాము, పావన ప్రపంచంలోకి వెళ్తాము. అన్ని యోగం ద్వారానే ప్రాప్తి. దేహాన్ని స్మృతి చేయకూడదు. సెకండ్ పాయింట్, ముక్తి మరియు జీవన్ముక్తి మార్గాన్ని అందరికీ చూపించాలి. ఇప్పుడు ఈ నాటకం పూర్తి అవుతోంది, ఇక వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఈ స్మృతి ద్వారా అనంతమైన సంపాదనను జమ చేసుకోండి. ఈ స్మృతి ద్వారా అనంతమైన సంపాదనను జమ చేసుకోండి. వరదానం: ఒక్క క్షణం యొక్క పందెం ద్వారా మొత్తం కల్పం యొక్క భాగ్యాన్ని తయారు చేసుకొని శ్రేష్ఠ భాగ్యవంతులుగా కండి. వివరణ: ఈ సంగమయుగం యొక్క సమయమునకు ఎలా కావాలంటే అలా, ఎంత కావాలంటే అంత భాగ్యాన్ని తయారు చేసుకునే వరదానం లభించింది. ఎందుకంటే భాగ్య విధాత అయిన బాబా భాగ్యాన్ని తయారు చేసుకునే తాళమి చెవిని పిల్లల చేతికి ఇచ్చేశారు. చివర్లోని వాళ్ళు కూడా వేగంగా వెళ్ళి మొట్టమొదటి లేకి రాగలరు.
కేవలం సేవల విస్తారంలో స్వయం యొక్క స్థితిని క్షణంలో సారస్వరూపంగా తయారు చేసుకునే అభ్యాసం చేయండి. ఒక్క క్షణంలో మాస్టర్ బీజరూపులుగా అయిపోండి. ఈ డైరెక్షన్ లభిస్తూనే అందుకు ఎక్కువ సమయం పట్టకూడదు. ఈ ఒక్క క్షణకాలం యొక్క పందెం ద్వారా మొత్తం కల్పం యొక్క భాగ్యాన్ని తయారు చేసుకోగలరు. విస్తారంలో ఉన్న సారాన్ని గుర్తుపెట్టుకోవాలా, తద్వారా భాగ్యం తయారవుతుంది. స్లోగన్: డబల్ సేవ ద్వారా శక్తిశాలి వాయుమండలాన్ని తయారు చేసినట్లయితే ప్రకృతి దాసిగా అయిపోతుంది. వాచా ద్వారా మనస ద్వారా రెండు ప్రకారాల సేవ ద్వారా చేస్తే అప్పుడు ప్రకృతి దాసిగా అయిపోతుంది. అవ్యక్త సూచన. ఈ నెల యొక్క శీర్షిక ఏకాంత ప్రియులుగా కాండి, ఐకమత్యము మరియు ఏకాగ్రతని ధారణ చేయండి. వివరణ: అనేక వృక్షాలు కొమ్మలు ఇప్పుడు ఒకే చందన వృక్షంగా అయ్యాయి. ఇద్దరు ముగ్గురు మాతలు కూడా కలిసి ఉండడం కష్టమని అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఇక్కడ మాతలు పూర్తి విశ్వంలో ఐకమత్యాన్ని స్థాపన చేసేందుకు నిమిత్తమయ్యారు. మాతలే భిన్నత్వంలో ఏకత్వాన్ని తీసుకొచ్చారు. దేశం వేరు, భాష వేరు, కల్చర్ వేరు, సభ్యత సంస్కారం వేరు, అయినా కానీ భిన్నత్వంలో ఏకత్వాన్ని తీసుకొచ్చారు. సో ఏకాగ్రత, ఎవరైతే ఐకమత్యత ఏకాగ్రత ఉంటుందో వాళ్ళే ఏకాంత ప్రియులుగా కాగలుగుతారు. ఓం శాంతి. Thank you Baba, thank you Baba.